అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో బగ్గుమన్న పాత కక్షలు. పృథ్వీ కుటుంబంపై కత్తితో దాడికి తెగబడ్డ యువకుడు, ముగ్గురికి గాయాలు, ఒకరి పరిస్థితి విషమం. చౌక దుకాణాల ద్వారా రేషన్ బియ్యం పంపిణీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా, కూటమి ప్రభుత్వం పేద ప్రజల పక్షాన పనిచేస్తుందని వెల్లడి. శ్రీవారి మెట్టు మార్గంలో చిరుత కలకలం. ఐదు వందల మెట్టు వద్ద చెట్టు పొదల్లో సేద తీరుతున్న చిరుత గమనించి సెక్యూరిటీకి సమాచారం అందించిన భక్తులు. మదనపల్లి మహాభారత యజ్ఞ కార్యక్రమంలో పాల్గొని భక్తులతో కలిసి తీర్థ ప్రసాదాలు స్వీకరించి మత సామరస్యానికి ప్రతీక అంటూ పేర్కొన్న ఎమ్మెల్యే.
డీటెయిల్స్ చూస్తే డీటెయిల్స్ చూస్తే మదనపల్లి పట్టణం షాప్ నెంబర్ ముప్పై ఐదులో తహసీల్దార్ ధనుంజయులు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా వైట్ కార్డు కలిగిన లబ్ధిదారులకు బియ్యం రేషన్ షాపు ద్వారా అందజేశారు. రేషన్ షాపులకు వచ్చిన మహిళలకు తమ చేతుల మీదుగా బియ్యం అందజేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ బియ్యం పంపిణీ వాహనాల ద్వారా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజానికం కష్టాలను తీరుస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరిగి రేషన్ షాపుల ద్వారా రేషన్ సరుకులు అందించడం హర్షించదగ్గ విషయమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. నేడు మదనపల్లి నియోజకవర్గంలో రేషన్ షాపుల ద్వారా రేషన్ సరుకులు అందజేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో డీలర్స్ మౌలా, మహేష్, తెలుగుదేశం నాయకులు Vijayamma, J V Ramana, S M Rafi, Naveen Chowdary, Girish, Rayachoti Sasikumar, Sangam Hari, Naderla Sivaprasad, Peravalli Madhu, Srirama Vinod, Bellireddy Prasad, Raghupathi Naidu, heritage Ramesh, Jafar Nisha, Talakayala Srinivasulu, Deva Ramesh, John Babu, Nagamani పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వం నుంచి ప్రజలకు ఇచ్చే కనీస సౌకర్యం ప్రతి మనిషికి రేషన్ షాప్ ద్వారా ఏమి ఇది ప్రభుత్వం నుంచి ఇచ్చిన రేషన్ షాప్. ఇది డీలర్గా ఎవరో ఒకరు, ఇప్పుడు ఇక్కడ మౌలా ఉన్నారు, ఇక్కడ ఇంకొక వేరే ఉంటారు, ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళ ద్వారా ప్రజలకు పూర్తి స్థాయిగా నెలకు సరిపోయేంత రేషన్ ఇచ్చే అవసరం ఉంది. కాకపోతే గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇది తీసుకొని పోయి ఏదో దారాదత్తం చేసి, అక్కడ దారాదత్తం చేసి వాళ్ళకేం చేసినారు, ఎండి వాళ్లకు పెట్రోల్ బండ్లు ఇచ్చినారు. ఆ వాళ్ళు పెట్రోల్ వేయలేక, ఆ బండ్లు తిప్పుకోలేక, దానికి వాళ్ళు ఆ బండ్లకు ఏగలేక కష్టాలు పడి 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 ఇట్లా డీలర్ కూడా సంతోషంగా లేడు, అట్లా ప్రజలు సంతోషంగా లేరు, అతను ఆ ఎండి వెహికల్ ఓనర్ కూడా సంతోషంగా లేడు.
ఇవన్నీ జరిగిన తర్వాత ఈరోజు ఏమంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ లెజిస్లేటివ్ మీటింగ్లో నేను చెప్పడం జరిగింది, అన్న ఇది మనం తీసేస్తేనే మంచిది, ఇది ఒక మంచి వాతావరణంలో పని జరగడం లేదు, ఎండియూ వెహికల్స్ ఏదో ఒక టైంలో వెళ్తున్నాయి, బట్ ప్రజలకు మొత్తం రేషన్ దొరకడం లేదు, అదో మ్యాపింగ్ అని ఇది అని అది అని ఊరికి తిప్పేస్తా ఉన్నారు. దీనివల్ల వేరే ఎండి వెహికల్స్ వాళ్ళు తీసుకుపోయి బియ్యం అమ్మేస్తున్నారు, లేదా వేరే వాళ్ళు ఎవరన్నా అమ్మేస్తున్నారేమో. ఇది క్లారిటీ లేదు. ఎక్కడ పోతే కూడా మాకు రేషన్ రాలేదు, మాకు ఈ నెలకు వచ్చే రేషన్ రాలేదని చెప్పి ప్రజల్లో కంప్లైంట్ ఉంది. సో దీనికి యాజ్ it ఈస్గా పెట్టేసి మనం యథావిధిగా ముందు ఎలా ఉన్నాయో ఏరియా వైజ్ ఏరియా వైజ్గా షాపులు పెట్టి, ఒకవేళ పెద్ద షాప్ ఉంటే అబోవ్ ఫోర్ హండ్రెడ్ ఉంటే ఆల్టర్నేటివ్ వీళ్ళు ఒక రూమ్ ఆ ఏరియాకి ఒక వేరే ఇంకొక రూమ్ కూడా పెట్టుకోవాలి, ఒక స్టాక్ పాయింట్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఏరియా ఎక్కువ ఉందనుకోండి.
ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. ఆదివారం నిమ్మనపల్లి మండలం రాజవేటివారిపల్లి పంచాయతీ వడ్డిపల్లి నందు చౌక దుకాణాన్ని డీలర్ ద్వారా ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రారంభించారు.
ముందుగా రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బాణసంచా పేల్చి ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైకాపా ప్రభుత్వం రేషన్ డీలర్ల వ్యవస్థను సర్వనాశనం చేసిందన్నారు. ఎండీయూ వాహనాలు కొనుగోలు చేసి అందుకు సిబ్బందిని నియమించి కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందని ఆరోపించారు. ఎండీయూ వాహనాల వలన ప్రజలకు ఒరిగింది శూన్యమన్నారు. ప్రస్తుతం రేషన్ డీలర్ల వ్యవస్థను పునరుద్ధరించడంతో ప్రజలకు నిర్దేశించిన సమయంలో రేషన్ డీలర్లు రేషన్ సరుకులు అందజేయాలని సూచించారు. అనంతరం ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏడాది పాలన అద్భుతంగా సాగిందన్నారు. గత ఐదేళ్లలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు అప్పులు చేసి సంక్షేమ పథకాలు అమలు చేశారన్నారు. అయితే ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంపద సృష్టించి ఆ సంపదతో సంక్షేమ పథకాలు అమలు చేయాలని కృత నిశ్చయంతో ఉన్నారన్నారు. Seven V two Chandrababu Naidu ఎంతో ముందు చూపు కలిగిన నేత అన్నారు. కోట్లాది రూపాయల ప్రజాధనంతో ఎండీయూ వాహనాలు తీసుకొచ్చి ఆ వాహనాలు వాటి నిర్వాహకులకు వేతనాలు చెల్లించారన్నారు. దీంతో రేషన్ డీలర్లు రోడ్డున పడ్డారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎండీయూ వ్యవస్థను రద్దు చేసి రేషన్ షాపుల ద్వారా వేసిన సరుకులను ఇవ్వాలని నిర్ణయించడంతో రేషన్ డీలర్ల జీవితాల్లో పండుగ వాతావరణం నెలకొందన్నారు. ఇకపోతే ఎమ్మెల్యే షాజహాన్ బాషా నేతృత్వంలో మదనపల్లి నియోజకవర్గ అభివృద్ధి పదంలో పయనిస్తుందన్నారు. ముఖ్యంగా నిమ్మనపల్లి మండల అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ తగినన్ని నిధులు కేటాయిస్తున్నారని కొనియాడారు. ముఖ్యంగా మండలంలో సీసీ రోడ్లు, మురుగునీటి కాలువల నిర్మాణం దాదాపు పూర్తి అయిందని, లింకు రోడ్లు వేసి మండల ప్రజలకు మేలు చేశారన్నారు. ఎమ్మెల్యే సహకారంతో నిమ్మనపల్లి మండలాన్ని మున్ముందు మరింత అభివృద్ధి చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ మధు, మండల నాయకులు రాజన్న, శ్రీపతి, మాజీ జెడ్పీటీసీ సుజాత, మాజీ సర్పంచ్లు రమణ, లక్ష్మణ, గ్రామ కమిటీ అధ్యక్షుడు మల్లికార్జున, వెంకటరమణ, వీరభద్ర, శివకృష్ణ, ఉదయ్ కుమార్, నరసింహారెడ్డి పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉంది. మీకు రేషన్ కనీస సౌకర్యాలు కూడా సకాలంలో అందే పరిస్థితిలో లేదు. ఈరోజు రేషన్ ఎలా ఉందంటే అది ఏదో వ్యాన్లో వచ్చేది, ఆ వ్యాన్లో రెండు మూట్లు ఉంటే ఆ రెండు మూట్లు అట్లా పనిచేసిందే, ఇంకా మిగతాది లేదా మూట్లు అయిపోయినాయి పోయి తీసుకుని వస్తానని చెప్పి వెళ్ళిపోతే అన్న మళ్ళీ రేపు నెలలే కనపడదు, అంతే కదా ఇస్తాడా? ఇంకా అట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు లేదు. ప్రభుత్వం ఆలోచన చేసి ఖచ్చితంగా మీకు రేషన్ షాప్ ఇక్కడే ఉండాలని చెప్పి మీ మీ ఊర్లో మీ ఇళ్ళ మధ్యలో ఉండాలని చెప్పి ఆలోచనతో పనిచేయడం జరిగింది. మొట్టమొదట ఎమ్మెల్యే అయిన తర్వాత మొన్న రెండోసారి మన పార్టీ లెజిస్లేటివ్ మీటింగ్లో నేనే ఈ ఇష్యూలో మాట్లాడడం జరిగింది. ఎండిఓ వెహికల్స్ వల్ల ఏం సౌకర్యాలు లేవు, చాలా సమస్యలు ఉన్నాయి. దీనికి ఖచ్చితంగా రేషన్ డీలర్లు ఎలా ముందుకు ఎలా ఉంటుంది అలాగే పెట్టేసి రేషన్ ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా చేయాలా పది పదహైదు రోజులు. దానివల్ల ఖచ్చితంగా ఆ రేషన్ ప్రజలు ఎప్పుడు సౌకర్యం ఉంటే తెల్లారి ఏదైనా పనులు పోతే సాయంత్రం పూట తెచ్చుకుంటారు. వాళ్ళకి సౌకర్యం కల్పించే బాధ్యత మనది. ఆ ఎండల్లో పోయి ఎప్పుడు వ్యాన్ వస్తుంది, ఆ వ్యాన్ వచ్చే కొంతమంది ఊరికి పోయింటారు, హాస్పిటల్కి పోయింటారు, ఏదైనా పనుల మీద పోయింటారు, ఏదైనా కార్యాలయంలో పోయింటారు. అప్పుడు వాళ్ళకి ఎక్కడ కూడా కానీ రేషన్ అందడం లేదు. ఆ మ్యాపింగ్ అని ఇది అని అది అని చెప్పి మనుషులు చుట్టూ తిప్పి తిప్పి రేషన్ ఇచ్చింది లేదు. ఇండ్ల దగ్గరికి చేరుస్తామని రోడ్లో పెట్టేసినారు రేషన్. ఇది చాలా సమస్యలుగా ఉంది. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ యథావిధిగా ముందు ఎలా ఉంది అలా ఇస్తే బాగుంటుందని చెప్పి కోరితే ముఖ్యమంత్రి గారు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు తక్షణం నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు చెప్పి దీన్ని పరిష్కారం చేస్తేనే బాగుంటుందని చెప్పడం జరిగింది. దాని క్రమంగా ఈరోజు ఆ నిర్ణయం తీసుకొని మీకు మీ రేషన్ మీ ఊరు మధ్యలో ఉన్న షాప్లో మీకు ఇస్తూ మీకు అందుబాటులో ఉంటుంది. ఇదే కాకుండా మీ అందరికీ తెలియజేయడం ఏమంటే, ఈరోజు నాకు ఆ రోజు ఎలక్షన్కి క్యాన్వాసింగ్
ఇంటి ఇంటి దగ్గరికి ఇస్తామని చెప్పి గత ప్రభుత్వం రేషన్ ఇవ్వకుండా వీధి వీధికి ఇస్తూ ప్రజలను మోసం చేశారు. ఆ ఎండి కూడా వచ్చినటువంటి వ్యక్తి ఒక రోజు ఇచ్చేసి మరుసటి రోజుకి వేరే చోటుకి వెళ్ళిపోయేవాడు.
ఇప్పుడే వస్తున్నా. యో ఇయ్యా, ఇప్పుడే వస్తుందయ్యా.
ఈ విధంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు ప్రజలందరూ. ఈ రోజు ఈ పథకం ప్రవేశపెట్టిన దానివల్ల స్టోర్ డీలర్లు ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటాడు. ఒకటో తారీఖు నుండి పదహైదో తారీఖు వరకు మీరు ఎప్పుడైనా రేషన్ తీసుకున్నా మీకు అందుబాటులో ఉండి ఇస్తాడు. అదేవిధంగా అరవై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులకి, వికలాంగులకి మీకు ఇంటి దగ్గరనే రేషన్ ఇవ్వడం జరుగుతుంది.
వాడిని పక్కన రమ్మనప్పా.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.
వచ్చాయా? యో వచ్చాయా? వారి వచ్చాయా?
ఆనాడు చెప్పిన విధంగా పింఛను నాలుగు వేల రూపాయలు పెంచి ఒకటో తారీఖు నాడే మీ ఇంటి వద్దకు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈ రోజు రేషన్ కార్డులు అర్హులైన ప్రతి పేద కుటుంబానికి డివైడ్ చేసుకోవాలన్నా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని అమలు చేయలేదని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు. సూపర్ సిక్సే కాదు, సిక్స్ దాటిపోయి అనేక పథకాలు చేస్తున్నాం. గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లో భోజనాలు పెడుతున్నాం. ఆగస్టు పదహైదో తారీఖు నుండి మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తున్నాం. కాపు మహిళలకి పదహైదు వేల రూపాయలు ఉచితంగా ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నాం. ఈ విధంగా చెప్పినవి చెప్పనివి సూపర్ సిక్స్ లో అనేక కార్యక్రమాలు చేస్తుంటే ఈ వైసీపీ వాళ్ళు వారు వాళ్ళకి విమర్శలు చేస్తున్నారు. ఆనాడు సంక్షేమం పేరుతో అప్పులు చేసి పట్టణంలో నొక్కారు. ఆ అప్పులంతా ఎవరు అంటే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు మీద పడేటువంటి అప్పు. ఈ రోజు చంద్రబాబు నాయుడు.
మదనపల్లి పట్టణం స్థానిక టిప్పు సుల్తాన్ మైదానంలో గత నాలుగు రోజులుగా నిర్వహిస్తున్న హరికథను మహాభారత యజ్ఞ కార్యక్రమంలో ఆదివారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. నిర్వాహకుల ఆహ్వానం మేరకు మహాభారత యజ్ఞ కార్యక్రమంలో పాల్గొని హరికథను ఆలకించారు.
అనంతరం భక్తులతో కలిసి ప్రసాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రత్యేకంగా ప్రతి ఏడాది టిప్పు సుల్తాన్ మైదానంలో బీజేపీ వెంకటేష్ నాయుడు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహాభారత యజ్ఞ కార్యక్రమంలో తను పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందని, మహాభారత యజ్ఞ నిర్వహణతో ప్రత్యేకాది వర్షాలు సమృద్ధిగా పడి రైతులకు మంచి పంటలు దిగుబడి వస్తున్నాయని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ వెంకటేష్, డాక్టర్ నాయుడు, ఇతర నిర్వాహకులు పాల్గొన్నారు.
మదనపల్లిలో బగ్గుమన్న పాత కక్షలు, ప్రత్యర్థులపై కత్తితో పొడిచిన యువకుడు, ముగ్గురికి గాయాలు.
మదనపల్లి గ్రామీణ మండలం కొత్తవారిపల్లి పంచాయతీ ఓబుల్రెడ్డిపల్లికి చెందిన పృథ్వీ, మదన్ మోహన్ రెడ్డిలు ఆర్థిక లావాదేవీల విషయంలో గత కొంతకాలంగా విభేదాలు తలెత్తాయి. ఇదే తరుణంలో ఇరవై ఐదు రోజుల క్రితం మదన్ మోహన్ రెడ్డి పృథ్వీకి చెందిన ద్విచక్ర వాహనం తగలబెట్టినట్లు తెలుస్తోంది. మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్లో మదన్ మోహన్ పై కేసు నమోదు కూడా చేశారు. ఇదే తరుణంలో తాజాగా ఆదివారం మదన్ మోహన్ రెడ్డి పృథ్వీ ఇంటిపై దాడికి తెగబడ్డాడు. అడ్డం వచ్చిన పృథ్వీ తండ్రి కృష్ణమూర్తి, తల్లి జ్యోతిల్ను గాయపరిచాడు. పృథ్వీని కత్తితో పొడవుగా తీవ్ర గాయాలయ్యాయి. రక్తపు మడుగులో ఉన్న పృథ్వీని స్థానికులు మదనపల్లి ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై తాలూకా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఆ.
అతని పేరు జి అరవింద్ అన్న, పోత్బోల్ హర్జన్వాడ.
జి అరవింద్. ఆ. ఉమ్.
అతను అబ్స్కాండ్లో ఉన్నాడు, అమౌంట్ ఇవ్వకుండా
ఉమ్. నువ్వు వాళ్ళకి మధ్యలో మధ్యవర్తిగా ఉన్నావా? షూరిటీ ఉన్నావు అంతే. ఆ, దానికి వాడు కట్టందని నిన్ను ఇబ్బంది పెడుతున్నాడు.
ఇబ్బంది పెడుతున్నాడు.
ఆ రోజు రెండు టూ వీలర్లు కదా కాల్ చేసింది బ్యాంకు
మొన్న తొమ్మిదో తారీఖు తెల్లవారుజామున రెండు టూ వీలర్లు కాల్చేశాడు.
మూడో తేదీన?
తొమ్మిదో తారీఖు మే మే మళ్ళీ ఇరవై నాలుగో తేదీ కూడా పొద్దున్నే తెల్లవారుజామున ఒంటి గంట యాభై రెండు నిమిషాలకి ఇంటికాడికి వచ్చాడు.
ఓకే, తొమ్మిది ఐదు. ఆ.
సీసీ ఫుటేజ్ రికార్డ్ అయింది.
ఉమ్, రాత్రిలో.
కుక్కల కుక్కలు మొరగడం వల్ల వెళ్ళిపోయాడు.
ఉమ్.
ఈరోజు మార్నింగ్ కరెక్ట్గా ఆరు ముప్పై నాలుగు కన్నా వచ్చాడు.
ఉమ్. ఉమ్.
వాదన పెరిగింది, వాదన పెట్టుకున్నాడు మాతోని.
ఉమ్.
వాదన పెట్టుకుని మేము సిఐ సార్కి ఫోన్ చేస్తున్నాము, ఒకసారి మాట్లాడదాం దాని టైంలో కత్తి తీసి బెదిరించి మా డాడీ గొంతు పైన పెట్టేసరికి
ఉమ్.
రికార్డ్.
కూటమి వైఫల్యాలను ప్రజలకు వివరించడానికి వైకాపా అధినాయకత్వం ఆదేశాల మేరకు జూన్ నాలుగవ తేదీన వెన్నుపోటు దినోత్సవంగా రాష్ట్రమంతా జరుపుకోవాలని నిర్ణయించడం జరిగిందని మదనపల్లె సమన్వయకర్త నిసార్ అహ్మద్ వెల్లడించారు.
ఇచ్చిన హామీలు విస్మరించి మోసపూరిత వాగ్దానాలతో గద్దెనెక్కిన జూన్ నాలుగు వెన్నుపోటు దినోత్సవంగా జరుపుకోవాలని ఆదివారం మదనపల్లె వైసీపీ కార్యాలయంలో వెన్నుపోటు దినోత్సవం పోస్టర్ల ఆవిష్కరణ మదనపల్లి సమన్వయకర్త నిసార్ అహ్మద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో ఏడాది కాలంలో ఒక్కటి కూడా పూర్తిగా అమలు చేయకుండా అన్ని వర్గాల ప్రజలను వెన్నుపోటు పొడిచిందని విమర్శలు గుప్పించారు. ఉద్యోగస్తులకు టీఏ, డీఏ, పీఆర్సీ ఇవ్వలేదన్నారు. రైతుల పరిస్థితి మరీ దయనీయంగా ఉందన్నారు. ముఖ్యంగా మదనపల్లి ప్రాంతంలో టమాటా రైతుల దుస్థితి దారుణంగా ఉందని, ధరలు లేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. పాదయాత్ర సందర్భంగా లోకేష్ ఇచ్చిన హామీ ఏమైంది? టమోటా రైతుల కోసం tomato processing unit, cold storage ఏమైందన్నారు. గిట్టుబాటు ధరలు లేకపోగా ఫర్టిలైజర్ దొరకలేదన్నారు. నిరుద్యోగులకు ఉపాధి లేకపోవడం, ఇచ్చిన హామీ మేరకు నిరుద్యోగ భృతి ఇవ్వలేదని విమర్శలు గుప్పించారు. వాలంటీర్లు, ఎండీయూ వాహనాలు తొలగించి వారి జీవితాల్లో అంధకారం నింపారన్నారు. మహిళలకు ఎలాంటి పథకాలు అందడం లేదన్నారు. రాజంపేట పార్లమెంటు సభ్యులు పివి మిథున్ రెడ్డి మదనపల్లికు మంజూరు చేయించిన సెంట్రల్ యూనివర్సిటీ ఏమైందని ప్రశ్నించారు. గత వైసీపీ ప్రభుత్వంలో అన్ని వర్గాలకు నెలవారీ పట్టిక తయారు చేసి ఆయా నెలలో వారికి ఖచ్చితంగా బటన్ నొక్కి అమలు చేయడం జరిగిందని, తద్వారా ప్రజలంతా సంక్షేమ పథకాలు అందుకున్నారని వివరించారు. రైతులు, మహిళలు, విద్యార్థులు, నిరుద్యోగులు, చేనేత కార్మికులు ఇలా అన్ని వర్గాల వారిని చంద్రబాబు మోసం చేశారన్నారు. కూటమి ప్రభుత్వ పాలనతో రాష్ట్ర ప్రజలకు నష్టమే కానీ లాభం లేదన్నారు. కేవలం వారి తప్పులను కప్పిపుచ్చుకోవడానికి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నేతలపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. జూన్ నాలుగవ తేదీ బుధవారం మదనపల్లి పట్టణం నుండి చిత్తూరు బస్టాండ్ నుండి శాంతియుత ర్యాలీగా వెళ్లి సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేయడం జరుగుతుందన్నారు. కావున ఈ కార్యక్రమానికి వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Manojareddy, Z P T C Uday Kumar, Liaquat Ali, కౌన్సిలర్లు పాల్ చంద్రశేఖర్, దండు కృష్ణారెడ్డి, దండు శేఖర్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, మదనపల్లె, నిమ్మనపల్లె, రామసముద్రం మండల అధ్యక్షులు దండు కరుణాకర్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, కేశవరెడ్డి, శీలం రమేష్, అనంత మునిశేఖర్, కాదరవల్లి, శారదారెడ్డి, నాగమణి, యూనస్, చిప్పిలి మల్లికార్జున్ రెడ్డి, కొత్తపల్లి మహేష్ బాబు, చరణ్, చిన్న, మయూర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మందికి వెన్నుపోటు పొడిచి నిజంగా నిజంగా గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో మన చంద్రబాబు నాయుడు గారి పేరు నమోదు చేసుకోగలిగింది.
ఈరోజు సమాజంలో ఏ వ్యక్తి కూడా సంతోషంగా లేడు. ఫర్ ఎగ్జాంపుల్ సార్, వీళ్ళు ఎత్తుకోండి, ఎవరు మన ఎంప్లాయీస్ ఎత్తుకోండి, ఎంప్లాయీస్ కూడా అధికారులు కూడా వాళ్ళకి ఏమైంది, పిఏలు, డిఏలు, పిఆర్సీలు ఇస్తామని చెప్పి వాళ్ళు నిరుత్సాహంగా ఉన్నారు. అదేవిధంగా రైతులు వచ్చిందను గిట్టుబాటు ధరలు లేకుండా వాళ్ళు కూడా చాలా వరకు ఇబ్బందులు పడి చాలా వరకు వాళ్ళు బాధలు పడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకే ఎత్తుకోండి, టమాటాల్లో టమాటాలో గిట్టుబాటు లేకుండా కొన్ని వందల కోట్ల ఖర్చు రూపాయలు చేసినారు మన రైతులు. వాళ్ళకి ఈ రోజు గిట్టుబాటు ధర లేదు. ఆ రోజు లోకేష్ గారు మదనపల్లికి వచ్చినప్పుడు, పాదయాత్ర చేసినప్పుడు, మేము వచ్చిన ఆరు నెలల లోపల ఖచ్చితంగా మేము వచ్చిందను సమస్య ఇది food processing unit, cold storage చేస్తామని చెప్పి హామీ ఇచ్చినారు. కానీ ఇంతవరకు అది కార్యాచరణ జరగలేదు. ఈ రోజు వాళ్ళ బాధలు భరించలేకుండా ఉన్నాం. రైతుల సమస్యలు చాలా వరకు ఉన్నాయి. వాళ్ళకి ఈవెన్ ఇవి ఉన్నాయి. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఫర్టిలైజర్స్ ఫర్టిలైజర్స్ కొనాలంటే విపరీతమైన రేట్. ఒక అంగడిలో పోతే ఒక రేటు, ఇంకో అంగడిలో పోతే ఇంకో రేటు. ఎక్కడ చూసినా ప్రైస్ ఎస్కలేషన్. వాళ్ళకు చాలా వరకు బాధలు. ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ రేట్లు కానీ పెరిగిపోయినాయి. మామిడి ధరలు కూడా పతనం అయిపోయినాయి. గవర్నమెంట్కి ఎట్లంటే చీమ కుట్టినట్టు కూడా ఏమీ లేదు, ఏ విధంగా కూడా పట్టించుకోవడం లేదు. అదేవిధంగా ఎత్తుకుంటే మన వీళ్ళు ఉన్నారు పిల్లలకు, వీళ్ళు అన్ఎంప్లాయీస్ అన్ఎంప్లాయీస్ అందించిన నిరుద్యోగులకు వచ్చి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇంతవరకు వాళ్ళు ఇచ్చింది కాక ఒక ఉద్యోగం కూడా ఇలా ఉండే ఉద్యోగాలు కూడా ఊడగొట్టినారు. వాలంటీర్స్కు దగ్గర దగ్గర రెండు నుండి మూడు లక్షల మంది వాలంటీర్లు కూడా.
కడప క్రాస్ రోడ్ లో జనసేన జెండాను రెపరెపలాడించిన జన సైనికులు. ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైఫోర్స్ మహేష్.
తంబలపల్లి నియోజకవర్గంలోని కురబలకోట మండలం ముదివేడు క్రాస్ లో జనసైనికులు సద్దికూటి హరినాథ్ రాయల్, దాము రాయల్ ఆధ్వర్యంలో జనసేన జెండా ఎగురవేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైఫోర్స్ మహేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహేష్ మాట్లాడుతూ తంబలపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా ఇంత ఘనంగా గత ఎనిమిదేళ్లలో ఎన్నడూ జనసేన కార్యక్రమాన్ని నిర్వహించలేదన్నారు. ఇంత ఘనంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జనసేన నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కష్టపడే ప్రతి ఒక్కరికి జనసేన అండగా ఉంటుందన్నారు. రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామాల్లో జనసేన కార్యకర్తలు సర్పంచ్లు, ఎంపీటీసీలుగా గెలిచి ప్రజలకు మంచి చేయాలని పిలుపునిచ్చారు. పవన్ కళ్యాణ్ ను ముఖ్యమంత్రి చేయాలంటే అరచి గోల చేస్తే కాదని ప్రతి ఒక్కరూ కష్టపడి పవన్ కళ్యాణ్ ను సీఎం చేసే దిశగా అడుగులు వేయాలన్నారు. జనసేన పార్టీ ఎదుగుదలకు ఎవరైనా అడ్డంకులు పెట్టాలని చూస్తే సహించబోనని హెచ్చరించారు. జనసేన జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి తంబలపల్లి, మదనపల్లి, రాయచోటి, రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి జనసేన వీర మహిళలు, జన సైనికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీవారి మెట్టు మార్గంలో చిరుత కలకలం. ఐదు వందల మెట్టు దగ్గర చెట్ల పొదల్లో సేద తీరుతున్న చిరుత. చిరుతను గమనించి సెక్యూరిటీకి సమాచారం అందించిన భక్తులు.
శ్రీవారి మెట్టు మొదట్లో చెకింగ్ పాయింట్ దగ్గర భక్తులను అనుమతించిన అధికారులు సైరన్ మోతతో చిరుతను తరిమే ప్రయత్నం చేస్తున్న సెక్యూరిటీ సిబ్బంది అర్ధగంట తర్వాత భక్తులను బృందాలుగా తిరుమలకు పంపుతున్న టీటీడీ అధికారులు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.